రేపటి బీఆర్ఎస్ ఇరవై ఐదేళ్ల రజతోత్సవ భారీ బహిరంగ సభకు మేము సైతం భారీగా వస్తామంటున్నారు మహిళలు. భారీగా హాజరయ్యేందుకు, కేసీఆర్కు స్వాగతం పలికేందుకు మహిళలుగా మేము బోనాలు, బతుకమ్మలతో సిద్ధమవుతున్నామని, లక్ష మందిని కాదు మూడు నుంచి నాలుగు లక్షల మంది ముందు వరుసలో ఉండి కేసీఆర్ను చూస్తామంటున్న మహిళల వద్ద నుంచి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ వేదిక సర్వం సిద్ధమైంది. ఇప్పటికే ఇక్కడ ఎలకతుర్తి ప్రాంగణం అంతా కూడా గులాబీమయమైన పరిస్థితి ఉంది. ఇటు రెండు వందల ఎకరాలలో ఏర్పాటు చేసిన సభా ప్రాంగణం మెయిన్ వేదికతో పాటు ఇటు కళాకారుల వేదిక, ఇటు ముందు కూర్చునేందుకు బీఆర్ఎస్ శ్రేణులు కూర్చునేందుకు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఇటు లౌట్స్ లైట్స్ కావచ్చు, ఇటు సౌండ్స్ కావచ్చు, ఇటు కళాకారుల వేదిక కావచ్చు, ఇక్కడ మంచినీటి సదుపాయాలు కావచ్చు, అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు అయితే పూర్తి చేసుకున్నారు. ఇప్పటికే సభా ప్రాంగణానికి ఉత్సాహంగా బీఆర్ఎస్ శ్రేణులు చేరుకొని ఏర్పాట్లను పరిశీలించడమే కాకుండా అవసరం ఇక్కడ ఉండి కేసీఆర్ గారిని ముందు వరుసలో నిల్ కూర్చొని చూసే విధంగా అనేక మంది ఇప్పటికే ఎడ్ల బండ్ల ద్వారా కావచ్చు, ఆటో రిక్షాలలో తరలి వస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ఎటు చూసినా కూడా మొత్తం గులాబీ మయమైన పరిస్థితి అయితే చూస్తున్నాము. ఇది ముఖ్యంగా ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఇటు సిద్దిపేటకు సంబంధించి ఆ ట్రై యాంగిల్లో ఉన్నటువంటి ప్రధాన కూడలి ఎల్కతుర్తి సెంటర్ కావడంతో ఇక్కడికి ఇటు తెలంగాణ ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చేటువంటి శ్రేణులకు వెయ్యి ఎకరాల పైగా ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే మహిళలు కూడా ఉత్సాహంగా ఇక్కడికి సభ ప్రాంగణానికి చేరుకొని రేపు వచ్చేటువంటి మహిళా లోకాన్ని సైతం ముందు వరుసలో ఉంచుతామంటూ కూడా చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది మహిళా నేతలతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండమ్మా, రేపటి సభ కోసం ఎలా ఏర్పాట్లు జరుగుతున్నాయి, మీరు ఎలా ఎదురు చూస్తున్నారు?
అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. పార్టీ శ్రేణుల కోసము పండు ఈ పండుగకు వచ్చే ప్రతి ఒక్క పౌరుడి కోసము ఇలాంటి వాటర్ బాటిల్స్, చల్లని వాటర్ బాటిల్స్ ఐస్ వేసి దాంట్లో ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత చల్ల ప్యాకెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళా నాయకురాళ్ళ కోసము, మహిళా కార్యకర్తల కోసం, మహిళా ఆడబిడ్డలకు, అక్కా చెల్లెళ్ళందరి కోసము ప్రత్యేకమైన ఆహ్వానాలు ఉంటాయి. ప్రత్యేకమైన గ్యాలరీలను కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. రేపు మహిళామణులందరూ కూడా బతుకమ్మలతోటి, బోనాలతోటి రేపు బాపు కేసీఆర్ గారికి స్వాగతం పలకబోతున్నారు. అంగరంగ వైభవంగా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు.
అంటే ఇటు చుట్టూ ముఖ్యంగా సభా వేదికకు చుట్టూ అన్ని గ్రామాలు ఉన్నాయి, మహిళా లోకాన్ని ఎలా తరలిస్తున్నారు, ఎట్లా ఎలా ఉత్సాహంగా ఉన్నారు?
అంటే తరలించడం కాదు, దానికన్నా ముందు వాళ్ళే మేము వస్తాము, మా తెలంగాణ ఇంటి పార్టీకి, సంబురానికి, రజతోత్సవానికి మేము వస్తాం. తెలంగాణ అంటేనే తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసిన కాడ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పార్టీకి మేము స్వచ్ఛందంగా మా కార్లల్లా, మా బండ్లల్లా, లేకపోతే మా ఎడ్ల బండ్లల్లా, మా స్కూటీలల్లా, మా వాహనాలల్లా మేము వస్తాము. మా వంతు అంటే మా డబ్బులే మేము సొంతంగా పెట్టుకొని రావడం జరుగుతుంది అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకొకటి, రైతన్నలు ఆల్రెడీ బయలుదేరిండ్రు ఎడ్ల బండ్లతోటి, బండి వెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే పోదాం అన్నట్టుగా వాళ్ళు బయలుదేరడం కూడా జరిగింది.
ఇక్కడ సిద్దిపేట నుంచి యువకులు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి మన నిధులు మనకే ఇచ్చిన కేసీఆర్ గారికి స్వాగతం పలకడానికి రెండు వేల మంది యువకులు పాదయాత్ర రూపకంగా తరలి రావడం జరుగుతుంది. ఇంకొకటి, ఆటో అన్నలు కాంగ్రెస్ చేసిన మోసాలకు వాళ్ళు బలైపోయినరు కాబట్టి ఆ ఆటో అన్నలు స్వచ్ఛందంగా వాళ్ళ ఆటోలు పెట్టి ఆటోలల్లో తరలి రావడం జరుగుతుంది. అమ్మ అక్కలు ప్రతి బిడ్డ కేసీఆర్ గారి సంక్షేమ పథకాలతో సంబుర పెట్టిండు కాబట్టి న్యూట్రిషన్ కిట్టు, కేసీఆర్ కిట్టు అన్ని పథకాలు తెచ్చిండు కాబట్టి కేసీఆర్ గారికి స్వాగతం పలకడానికి పలు రూపకంగా రావడం జరుగుతుంది.
అది మరి కొంతమంది ఎలా రెడీ అవుతున్నారమ్మా రేపటి కోసం? కేసీఆర్ని చూడడానికి సిద్ధంగా ఉన్నారంతా?
అందరు సిద్ధంగా ఉన్నారండి. ఇప్పుడు ఎల్కతుర్తి మా హన్మకొండ జిల్లాలో ఎల్కతుర్తి మండలంలో అయింది కాబట్టి చాలామంది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేమందరం కేసీఆర్ని ఎప్పుడెప్పుడు చూద్దామని మా మహిళలందరూ, యువ అందరూ, మా అన్నలు అక్కజల్లెలు అందరూ ఎదురు చూస్తున్నాం. మేము అందరూ వచ్చిన వాళ్ళు కూడా మేము అందరం సక్రమంగా మీటింగ్ విజయవంతం చేస్తాం. మేము అందరికీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్ని వాటర్ సల్ల ప్యాకెట్లు అన్నీ చూస్తున్నాం. మళ్ళీ ఎట్లా వచ్చిన వాళ్ళు మళ్ళీ అట్లనే ఇంటికి చేరదీస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అదే
ఇంకొకటి, మహిళల కోసము ప్రత్యేకంగా మహిళలే కానివ్వండి పురుషులే కానివ్వండి వాష్రూమ్స్కి ఇబ్బంది కాకుండా మొబైల్ టాయిలెట్స్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాహనాలకు పార్కింగ్ సౌకర్యాన్ని పన్నెండు వందల దాదాపు వెయ్యి ఎకరాల స్థలంలో పార్కింగ్ సదుపాయాలను కూడా ఏర్పాటు చేసిండ్రు. నాలుగు గ్యాలరీలను పెట్టిండ్రు. మంచిగా అంటే ప్రతి బిడ్డ వస్తుంది రేపు తెలంగాణ తెచ్చిన ఆయనను చూడడానికి, తెలంగాణను అభివృద్ధి పదంలో ముందు నిలిపిన ఆయన కోసము, ఆయన మాటల కోసం ప్రతి ఒక్క పౌరుడు వేచి చూస్తాడు కాబట్టి రేపు పది లక్షల మంది అనుకున్నాము, మహిళలేమో లక్ష మంది అనుకున్నాము, కానీ మహిళలు దాదాపుగా రెండు మూడు లక్షల మంది రాబోతున్నారని మన మాకు ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిందండి. ఇంకొకటి, పది లక్షల మంది కాదు, రేపు రాబోయే ఇరవై లక్షల మందికి పైగా రేపు జనాలు తరలి రాబోతున్నారు.
అదే మనం చూస్తున్నాము, ఏర్పాట్లు అయితే పెద్ద ఎత్తున చూస్తున్నాము. అభిమానం సైతము ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో కేసీఆర్ మీద మహిళా లోకానికి పెద్ద ఎత్తున అభిమానం, అటు ఉద్యమ నాయకునిగా, ఇటు అధికార పార్టీగా పదేళ్ళు ఉన్న సమయంలో కావచ్చు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకునిగా కూడా తన యొక్క గొంతు వినాలి, తనని చూడాలని ఒక ఆతృతనైతే అటు మహిళా లోకంలో కూడా ఉంది. మహిళలు మేము ఇక్కడికి ముందు వరుసలో కూర్చోవడమే కాదు, వచ్చిన వాళ్లకు మంచినీళ్ళ సౌకర్యాన్ని కూడా మేము ఇక్కడ వాలంటరీగా కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇది మనం చూస్తున్నాం. అదేవిధంగా మహిళలము మేము ఇటు వచ్చే సభకు వచ్చేటువంటి శ్రేణులకు కావచ్చు, కేసీఆర్కు బతుకమ్మలతో బోనాలతో స్వాగతం పంప చెప్పడానికి కూడా ఇక్కడ సన్నద్ధమయ్యామని చెప్పేసి చెప్తున్నారు. ఇటు మనం ఎటు చూసినా కూడా ఆ ప్రధాన వేదికకు ఇరువైపులా రెండు స్క్రీన్లను కూడా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే స్క్రీన్లకు సంబంధించి టెస్ట్ రన్ కూడా పూర్తవుతుంది. అదేవిధంగా ఈ లైట్స్ కావచ్చు, సౌండ్ సిస్టమ్ కావచ్చు, ఆ మంచినీళ్ళు కావచ్చు, ప్రత్యేకంగా మంచినీళ్ళు వాటర్ డ్రమ్స్ను కూడా ఏర్పాట్లు చేశారు ఇక్కడ. ఎందుకంటే రేపు ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్న నేపథ్యంలో వచ్చిన వారికి మంచి ఏర్పాట్లు అయితే ప్రత్యేకంగా చేశారు. ఎటువైపు చూసినా త్రీ సిక్స్టీ డిగ్రీలో అంటే మూడు సభకు నాలుగు వైపులా ఈ యొక్క ఏర్పాట్లు చేశారు పార్కింగ్ సంబంధించి. ఎందుకంటే పార్కింగ్ ఒకే వైపు నుంచి వస్తే పార్కింగ్ ఇబ్బందులు తలెత్తుతాయి కాబట్టి ఆ సభకు నాలుగు వైపులా నుంచి రావడానికి ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి మనం చూస్తున్నాము. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆ తాజా పరిస్థితి. ఇటు మహిళలు కూడా మేము ప్రత్యేకంగా ఆ సభకు వస్తాము, లక్ష కాదు మూడు లక్షలకు పైగా కేవలం మహిళలమే ముందు వరుసలో కూర్చుంటామనే ఆత్మవిశ్వాసాన్ని కూడా బీఆర్ఎస్ శ్రేణులు చెప్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ఇప్పటికే ప్రధాన వేదికకు సంబంధించి కూడా ఈ ఏర్పాట్లు అయితే పూర్తిగా పూర్తయిన పరిస్థితి అయితే చూస్తున్నాము. అదేవిధంగా ఇటు కళాకారుల వేదిక, ఇటు మీడియా పాయింట్తో పాటు electricity, lights, sounds, toilets, parking అయితే అన్ని రకాలుగా ఏర్పాట్లు అయితే ఒక రోజు ముందుగానే పూర్తి చేసి సభకు మొత్తం సన్నద్ధమయ్యే విధంగా చూస్తున్నారు. ఇప్పటికే ఇటు పాదయాత్రలు, ఇటు ఎడ్ల బండ్ల ద్వారా కావచ్చు, ఇటు ఆటోల ద్వారా కూడా వేదికకు ఇటు చేరుకునే ఈ రోజే కొంతమంది బీఆర్ఎస్ శ్రేణులు చేరుకునే అవకాశం అయితే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి తాజా లైవ్ అప్డేట్స్ కెమెరామెన్ విజయ్తో Prashanth, iNews, Elkathurthi BRS సభ నుండి.